చేపల పులుసు ఎలా తయారు చేసుకుని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లో 3 ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా గరం మసాలా, అందులోనే కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుని వీటితో పాటు కొన్ని టమాటాలు వేసుకుని ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. నేను జీలకర్ర ధనియాల పౌడర్ ఆల్రెడీ మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నాను. ఇదంతా కూడా ఇలాగా పేస్ట్లా మిక్సీ పట్టుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కదుపుకుని ఇందులోనే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఉల్లి పేస్ట్ మొత్తం వేసుకుని అందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ ఉల్లి పేస్ట్ అంతా కూడా వేయించుకోవాలి ఆయిల్లో. పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి అలాగే ఆనియన్స్ పేస్ట్ ఇదంతా కూడా ఆయిల్లో మగ్గి ఆయిల్ తేలేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మీకు సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంతవరకు కూడా మళ్ళీ ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుని, ఎందుకంటే కింద మాడిపోతుంది మొత్తం ఉల్లి పేస్ట్ అంతా కూడా. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా మరిగేలాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఈ మరిగిన వాటర్లో కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. చేప ముక్కలు నీసు వాసన రాకోకుండా నిమ్మకాయ, సాల్ట్, పసుపు వేసుకుని క్లీన్ చేసుకోండి. చాలా శుభ్రంగా ఉంటాయి. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గట్టితో కలుపుకోకుండా ఇలా కదుపుతూ ఊపుకుంటూ వాటిని కలుపుకొని ఒకసారి పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టుకుని ఇదంతా కూడా మరిగేంత వరకు, చేప ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న జన మొత్తం కూడా ఉడకడానికి కొంచెం ఉందనగా వేసుకోవాలి. ఈ విధంగా జన మొత్తం వేసేసుకుని మూత పెట్టుకుని ఇదంతా కూడా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించిన తర్వాత ఇదంతా కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా చేపల పులుసు తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది, నీసు వాసన ఏమీ ఉండదు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. జన ఎక్కడా కూడా ఇడిపోలేదు. చూసారు కదా ఎలా వేసానో అలాగే ఉంది, ముక్క ముక్కలు ఏం అయిపోలేదు. చేప పీసులు కూడా పీసులు పీసుల్లాగే ఉన్నాయి. ఈ విధంగా చేపల కూర మీరు ట్రై చేస్తే చాలా బాగా వస్తుంది. జన కూడా మీకు స్మెల్ ఏమి రాదు. ఈ విధంగా ట్రై చేస్తే టేస్టీగా ఉంటుంది. చేపల కూర రెడీ అయిపోయింది. Okay, bye friends.